ఇస్రో ప్రయోగాలను గమనిస్తే వైఫల్యాలు తక్కువగా, విజయాలు ఎక్కువగా కనిపిస్తాయి. పైగా చాలా తక్కువ బడ్జెట్లోనే అత్యంత ఖరీదైన ప్రయోగాలను నిర్వహించడం సత్తా మన ఇస్రో సొంతం. అంటే తక్కువ ఖర్చుతోటి అత్యంత ఖరీదైన ప్రయోగాలు చేయగల సత్తా ఇస్రో సొంతంగా చేసుకుంటుంది. అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానం కోసం ఇరు దేశాలపై ఆధారపడకుండా పూర్తి స్వతంత్రంగా ఇస్రో ఎదిగింది. దీని వెనుక దాదాపు ఐదు దశాబ్దాల కృషి ఉందన్నమాట. ప్రస్తుతం చంద్రుడు సూర్యుడిపై జరుగు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయోగాలు చేసే స్థాయికి ఇస్రో ఎదిగింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని సన్నాహాలు కూడా నిమగ్నమైంది ఇస్రో. రెండు వేల నలభై నాటికి చంద్రుడిపైకి తొలి భారతీయుని పంపించడం, శుక్రగ్రహం కక్షలో ఉపగ్రహాన్ని ప్రయో ప్రయోగించడం, అంగారగ్రహంపై దిగడం తదితర పెద్ద లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఇస్రో పనిచేస్తుంది. అంతరిక్ష వాణిజ్యంలో సింహభాగం కైవసం చేసుకోవడానికి మరొక ప్రధాన లక్ష్యంగా ఇస్రో పనిచేస్తుందన్నమాట. ఇస్రో శక్తి సామర్థ్యం గుర్తించిన వివిధ దేశాలు తమ ఉపగ్రహాన్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టాలని కోరుతున్నాయి కూడా ఇస్రోని. ప్రస్తుతం భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ దాదాపుగా ఎనిమిది వందల నలభై కోట్ల డాలర్లు ఎనిమిది వందల నలభై కోట్ల డాలర్లు అనమాట భారత అంతరిక్ష వ్యవస్థ విలువ. భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ విలువ ఎనిమిది వందల నలభై కోట్ల డాలర్లు. ప్రపంచ అంతరిక్ష అంతర్ ప్రపంచ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ మన వాటా రెండు శాతమే. అంటే ప్రపంచ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థలో మన వాటా రెండు శాతమే. రెండు వేల ముప్పై నాటికి దీన్ని తొమ్మిది శాతానికి పెంచుకునే లక్ష్యంగా మనం కృషి చేస్తుంది ఇస్రో. దీన్ని సుసాధ్యం కావాలంటే ప్రైవేట్ రంగానికి అధిక ప్రాధాన్యత కల్పించాలి. కొంతకాలం క్రితం ఆవిష్కరించిన నూతన అంతరిక్ష విధానం వల్ల ప్రైవేట్ రంగ దిగ్గజ సంస్థలు అంతరిక్ష రంగంలో వ్యాపార కార్యకలాపాలు నిర్వహించడానికి అవకాశం కలిగింది. అంతేకాకుండా అంతరిక్ష అంకుర సంస్థలు పెద్ద సంఖ్యలో ఏర్పాటై వివిధ రకాల ఉపకరణాల సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆవిష్కరించడంపై దృష్టి సారిస్తున్నాయి. అయితే భవిష్యత్తు అవసరాలు ఈ సన్నద్ధ సరిపోదు. ముందుగా సమర్థ మానవ వనరుల అభివృద్ధి చేసుకోవాలి. పెద్ద ఎత్తున అంతరిక్ష ప్రయోగాలు చేపట్టడానికి ప్రభుత్వం సరైన నిధులు కేటాయించాలి. ప్రైవేట్ రంగం సైతం ప్రైవేట్ రంగం సైతం పరిశోధనకు అభివృద్ధికి అంతరిక్ష ప్రయోగాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషించేలా ప్రోత్సహించాలి. అప్పుడే దేశీయ అవసరాలు తీర్చడంతో పాటు అంతర్జాతీయ అంతరిక్ష వాణిజ్య విభాగంలో కూడా క్రియాశీలకంగా భారత్ ఎదగగలదు. అంతరిక్షం నూతన యుద్ధక్షేత్రమా అని అంటున్నారన్నమాట. కొంతకాలంగా అంతరిక్షంలో సైనికీకరణ జరుగుతుంది. భారత వైమానిక దళపతి ఎయిర్ చీఫ్ మార్షల్ కూడా ఇటీవల కూడా ఇదే విషయం వ్యాఖ్యానించారన్నమాట. కొంతకాలంగా అంతరిక్షంలో సైనికీకరణ జరుగుతుందని చెప్పారన్నమాట. దీనికి తగినట్లుగా ఇండియా రక్షణాత్మక సామర్థ్యాన్ని సమకూర్చుకోవాలని ఆయన స్పష్టం కూడా చేశారు. అందుకే మన వాయుసేనను వాయు అంతర్ అంతరిక్ష సేనగా మార్చాలని, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా సిబ్బందిని, ఆయుధ వ్యవస్థలను రూపొందించుకోవాలని వాదన కూడా వినిపిస్తుంది. ఆకాశంలో మెసోస్పియర్ అనే ప్రాంతంలో గాలి చాలా తక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతం గూఢచార బెలూన్లు, సౌరశక్తితో నడిచే డ్రోన్లు, హైపర్సోనిక్ క్షిపణులు అనుకూలం అన్నమాట ఈ ప్రాంతం.
మిస మెసోస్పియర్ అనే ప్రాంతం ఉంది కదా, ఈ ప్రాంతం ఏమో హైపర్సోనిక్ క్షిపణులకి, సౌరశక్తితో నడిచే డ్రోన్లకి, గూఢాచార బెలూన్లకు అనుకూలం అనమాట. ఇక్కడ వివిధ దేశాల కార్యకలాపాలు కూడా ఇక్కడ పెరుగుతున్నాయి అనమాట ఈ ఈ ఈ ఈ ప్రాంతంలోని ఆకాశంలోని. అందుకే తదుపరి యుద్ధక్షేత్రం అంతరిక్షమేనని చైనా బలంగా విశ్వసిస్తుంది. ఈ క్రమంలో డ్రాగన్ దేశం ఇప్పటికే ప్రత్యేక సైనిక వ్యవస్థను కూడా అభివృద్ధి చేసుకుంది. ఈ పరిణామం వల్ల భవిష్యత్తులో భారత్ అంతరిక్షంలో ఇండియాకు ఎన్ని అవకాశాలు అందిస్తూ వస్తాయనేది అంతే స్థాయిలో సవాలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉందన్నమాట, ప్రమాదం కూడా ఉంది. అందువల్ల చైనా చర్యలకు అడ్డుకట్ట వేసే సత్తా భారత్కు ఉండాలి. అంతర్జాతీయ అంతరిక్ష వాణిజ్యం గణనీయ వాటాను ఒడిసిపట్టడంతో పాటు దేశ భద్రతకు సంబంధించిన సవాళ్ళను కాచుకోవడానికి ఇండియా సిద్ధంగా కావాలి. మనకు ఎప్పటికెప్పుడు అంతరిక్షంలో high resolution radar, electro optical సెన్సార్లు అవసరం. శాటిలైట్ నావిగేషన్ వ్యవస్థను బలోపేతం చేసుకోవాలని, వీటి కోసం ఒక స్పష్టమైన ప్రణాళికను రూపొందించుకోవాలని ముందుకు సాగాలని కూడా చెప్తున్నారు అనమాట. అలాగే వ్యర్థాలు తొలగించాలి, అంతరిక్ష వ్యర్థాలను. వివిధ దేశాలు ప్రయోగించిన ఉపగ్రహాలు అంతరిక్షంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఉన్నాయి. వచ్చే పదేళ్లలో మన దేశం నుంచే కాకుండా ఇటు ఇస్రో, అటు హై ప్రైవేట్ సంస్థలు వందకు పైగా వివిధ రకాలైన సమాచార రక్షణ ఉపగ్రహాలు ప్రయోగించే అవకాశం ఉంది. అందువల్ల అంతరిక్షంలో ఖాళీ స్థలం కోసం వివిధ దేశాల మధ్య ఘర్షణ కూడా తలెత్తవచ్చు. పైగా ఒక దేశ ఉపగ్రహానిపై మరో దేశం దాడి చేసే, విధ్వంసం చేసే సందర్భాలు సైతం రావచ్చు. వీటిని నిరోధించుకు అన్ని దేశాలు కృషి చేయాలి. ముఖ్యంగా అంతరిక్షంలో కాలం చెల్లిన ఉపగ్రహాలు, రాకెట్లు విడిభాగాలను తొలగించేలా చూడాలి. దీనికి సంబంధించి వ్యాపారం రాబోయే రోజులు ఊపం జోరందుకుంది విశ్లేషకులు వినిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా దీని వ్యాపార విలువ దాదాపుగా రెండు వేల ఇరవై మూడులోనే వంద కోట్ల డాలర్లు ఉందన్నమాట. రెండు వేల ఇరవై మూడు నాటికి ఇది రెండు వందల కోట్ల డాలర్లకు చేరుతుంది అంచనా అనమాట. అని వ్యర్థాలు తొలగింపు అన్నది. అలాగే మన భారతదేశం చంద్రయాన్, ఆదిత్య ఎల్ వన్ ప్రయోగాలు మనం చేసామన్నమాట. ఇస్రో విజయవంతంగా నిర్వహిస్తుంది. ఆ సంతోషం ప్రజలకు మదిలో ఉండగానే జనవరి ఒకటో తేదీన P S L V C fifty eight rocket ద్వారా ఎక్స్పో సాట్ను విజయవంతంగా రంగంలో దింపింది ఇస్రో. ఖగోళంలో ఎక్స్రే తరంగాలను జన్మస్థానం గుర్తించే లక్ష్యంతో ఎక్స్పోసాట్ను ప్రయోగించింది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా తరువాత ఇలాంటి ప్రయోగం చేసినట్టుగా ఇండియానే. ఈ రాకెట్తో పాటు ఫ్యూయల్ సెల్ను సైతం గగనతలంలో పంపి ఇస్రో పరీక్షించింది. రోదసిలో భారత్ సుస్థిర ఇంధన వనరు ఇది ఉపయోగపడుతుందని భావిస్తున్నమాట. ఇటీవల కాలంలో అమెరికా, రష్యా, ఫ్రాన్స్, జపాన్ తదితర అభివృద్ధి చెందిన దేశాలకు మాత్రమే సాధ్యమైన అంతరిక్ష ప్రయోగాలను భారత్ విజయవంతంగా నిర్వహిస్తుంది. ఇస్రో తాజా విజయవంతాలతో సరికొత్త వ్యాపార అవకాశాలు కూడా దారులు తెరుచుకుంటున్నాయి. దీనివల్ల భారీగా విదేశీ మానవులు సంపాదించుకున్నతో పాటు పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయి. అంతరిక్ష శాస్త్ర పరిజ్ఞానం ఉత్పత్తిలో ప్రయోగాల్లో ప్రైవేట్ రంగాన్ని విస్తృత అవకాశం భాగస్వామ్యం కల్పించడంతో పాటు అంకుర సంస్థ ప్రోత్సహిస్తే అంతరిక్ష వాణిజ్యంలో క్రియాశీలకంగా భారత్ ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఈ విషయాన్ని గ్రహించి
అంతరిక్షంలోని హోటల్స్, అంతరిక్షంలోని రెస్టారెంట్లు, అంతరిక్ష ప్రయాణాన్ని మన భారతదేశం తక్కువ ఖర్చుతో చేసి అంతరిక్ష వ్యాపారాన్ని తరలించారన్నమాట. ఇది Idf ప్రథమ కర్తవ్యం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.